పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన Mla యరపతినేని శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ కృతిక శుక్లా. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం జానపాడు రోడ్డులోని అమరలింగేశ్వర జిన్నింగ్ మిల్ నందు పిడుగురాళ్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన CCI Cotton Corporation of India పత్తి కొనుగోలు కేంద్రాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, గురజాల Mla యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించడం జరిగింది. అనంతరం ప్రత్తి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు.
ప్రొక్యూర్మెంట్కి జిల్లాలో మొత్తం 11 సెంటర్లు ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ 11 సెంటర్లకు గాను ముందుగా గురజాల కాన్స్టిట్యున్సీలోని అమరలింగేశ్వర కాటన్ ట్రేడింగ్ కంపెనీ అనేది ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇక నుంచి ప్రొక్యూర్మెంట్ కేంద్రాలు జిల్లాలో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ఇంకో కేంద్రం కూడా ఓపెన్ చేస్తారు. అలాగే జిల్లాలో వరుసగా రాబోయే 4-5 రోజుల్లోపు మొత్తం నిబంధనల మేరకి, అంటే ఈ సంవత్సరం సీసీఐ వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ప్రవేశపెట్టారు, L1, L2, L3 అనేసి. ఆ మేరకి L1లో ఉన్న L1 బిడ్డింగ్లో వచ్చేసిన ఈ మొదటి 7 కేంద్రాలని రాబోయే 3-4 రోజుల లోపల ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక ఆల్రెడీ గౌరవ కలెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి జిల్లాలో గురజాల రెవెన్యూ డివిజన్కి సంబంధించి అగ్రికల్చర్, ఎందుకంటే ఈ సంవత్సరం రైతులకి కొన్ని నిబంధనలు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి నిబంధనలు చాలా చేంజ్ వచ్చాయి. ఎందుకంటే గత సంవత్సరం మామూలుగా జనరల్గా అందరికీ ఇంకొకసారి చెప్తానండి, ప్రొక్యూర్మెంట్ ఈ పంట అనేది రైతులు నమోదు చేసుకున్న తర్వాత తమ సరుకుని అమ్ముకోవడానికి మేము సిద్ధం అని చెప్పుకోవడానికి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అది సీఎం యాప్ అనే దాంట్లో చేయించుకుంటారు. తర్వాత సీఎం యాప్లో రిజిస్టర్ చేసుకున్న అందరూ అమ్ముకోవాలి ఖచ్చితంగా సీసీఐ కానీ రూల్ అయితే ఏం లేదు. కానీ అది చేసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీసీఐ వారి నిబంధనల మేరకి ఎఫ్ఏక్యూ పారామీటర్స్ అని ఉంటాయి. ఆ ఎఫ్ఏక్యూ పారామీటర్స్ అంటే 8 నుంచి 12% వరకు తేమ, అలాగే రంగు మారకుండా ఉన్న పత్తి, గుడ్డి పత్తి ఇవన్నీ కాకుండా ఉండే వాటిని నిబంధనల మేరకి దగ్గరలో ఉన్న కొనుగోలు కేంద్రం, అంటే ఈ రోజున మన గౌరవ కలెక్టర్ మేడం గారు, ఎమ్మెల్యే గారు ఓపెన్ చేస్తున్న ఈ సెంటర్లోకి తీసుకొస్తున్నట్టు జిల్లాలో ఉండే 11 కేంద్రాల్లో ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. అంటే అన్ని 11 కేంద్రాలు ఓపెన్ అయ్యాక, ప్రస్తుతానికి 7 కేంద్రాలు రాబోయే 2-3 రోజులు ఓపెన్ అవుతాయి. అయితే ఈ సంవత్సరం మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఈ కాటన్ సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కపాస్ కిసాన్ యాప్ అని చెప్పేసి సెంట్రల్ మన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్లాట్ బుకింగ్, అంటే రైతు మేము కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. స్లాట్ బుకింగ్ అంటే ఫలానా రోజున
మాట్లాడిన తర్వాత ఒకసారి కనపడండి మేడం.
స్లాట్ బుకింగ్ అంటే అర్థం ఏంటంటే ఫలానా రోజున రైతు మేము సెంటర్కి తీసుకొస్తాము అని చెప్పేసి రిజిస్టర్ చేసుకోవడం. ఇది ఒక్కటే ఈ సంవత్సరం రైతుల్లో కొంత అవగాహన బాగా రావాలన్న ఉద్దేశంతో కలెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి గురజాల రెవెన్యూ డివిజన్ పిడుగురాళ్ళ మన దాచేపల్లి మార్కెట్ యార్డ్లో, అలాగే సత్తెనపల్లిలో ఈరోజైతే నర్సరావుపేట డివిజన్ హెడ్ క్వార్టర్స్లో జరుగుతున్నాయి. ప్రతి రైతుకి అక్కడ ఉండే ఆర్ఎస్కేలో ఉండి విఏఏ విహెచ్ఐలు పూర్తి స్థాయిలో మీకు కోఆపరేట్ చేస్తారని చెప్పేసి మీ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ద్వారా మన పల్నాడు ప్రాంతంలో 3 చోట్ల కొనుగోలు కేంద్రాలు కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఒకటి పిడుగురాళ్ళ, 2 బ్రాహ్మణపల్లి, 3 గురజాల్లో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ కేంద్రాన్ని ప్రారంభోత్సవానికి వచ్చేసిన గౌరవనీయులు మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు మేడం కృతికా శుక్లా గారు, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ అధికారులు మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరస్వామి గారు, డాక్టర్ గారు, మల్లికార్జున గారు, చెన్నారావు గారు, వేదిక మీద ఆర్డీఓ గారు మురళి గారు, జమగుంప లక్ష్మణ గారు, ఇక్కడికి వచ్చిన రైతులు, అదేవిధంగా పత్రికా విలేకరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. లాస్ట్ ఇయర్ కూడా మనం చూస్తే మనం చాలా బాగా ఈ కేంద్రాల నుంచి కూడా ఎక్కడ కూడా అలాంటి చిన్న పొరపాట్లు కూడా తావేయకుండా కూడా సిస్టమ్ ప్రకారం కూడా మనం ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులకు పూర్తిగా న్యాయం జరిగేటట్లుగా కూడా మనం చేయగలిగాం. ఎక్కడ పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ కానీ, లేకపోతే ఎక్కడ అధికారుల మీద ఒత్తిడి కానీ ఎక్కడ చేయలే. కానీ 19-24 మధ్య చూస్తే ఏ విధంగా జరిగిందో మీకు కూడా తెలుసు. సో అందుకని ఇప్పుడు మేడం గారు చెప్పారు, ఇక్కడ చాలా బాగా లాస్ట్ ఇయర్ రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా జరిగాయని చెప్పారు. మేడం గారు కూడా నేను చెప్పాను, ఈ సంవత్సరం కూడా అలానే జరుగుతాయి తప్పకుండా. మన నియోజకవర్గంలో ఈ 3 కేంద్రాల్లో ఏదైతే ఇప్పుడు ఈ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాటిని కూడా రైతాంగం కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా చూస్తే మద్దతు ధర కూడా ఈసారి 8,000 రూపాయల పైన మద్దతు ధర కూడా ఉంది. కొద్దిగా మొన్న వర్షాలకి కొద్దిగా అక్కడక్కడ పంట కాటన్ కొద్దిగా ఇబ్బంది వచ్చింది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి కూడా కలెక్టర్ గారు తీసుకెళ్లారు.
సో అందుకనే మద్దతు ధర చాలా మంచి మద్దతు ధర ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం దాన్ని కూడా రైతాంగం మొత్తం ఉపయోగించుకొని ఇక్కడ ఎలాంటి ఇబ్బంది పడకుండా కూడా రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, పల్నాడు ప్రాంతం ముఖ్యంగా మరి ఈ పంటలు ముఖ్యంగా కాటన్, చిల్లీస్, ప్యాడీ ఈ మూడు పంటలకి మనకి ప్రసిద్ధి పల్నాడు ప్రాంతం. పల్నాడు ప్రాంతంలో పండించే చిల్లీస్ కూడా చూస్తే మనకి ఆసియా ఖండంలోనే ఎక్కువ మార్కెటింగ్ ఉన్న గుంటూరు మార్కెట్ యార్డ్ కూడా గతంలో తీసుకెళ్లేవాళ్ళు. దాన్ని కూడా 14, 19 మధ్య దాచేపల్లి మార్కెట్ యార్డ్లు కూడా కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టాం. దాన్ని ఈ సంవత్సరం కూడా అక్కడి నుంచి కూడా చిల్లీస్ కూడా కొంటాం. అదేవిధంగా ప్యాడీ కూడా మనం త్రూ మార్కెట్ యార్డ్స్ ద్వారా ప్యాడీని కూడా ఈ సీజన్లో కొనుగోలు చేస్తాం. ఆ విధంగా అవన్నీ కూడా ఈ ప్రభుత్వం రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. సో తప్పకుండా మనం ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన కలెక్టర్ గారు మేడం కృతికా శుక్లా గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, మార్కెటింగ్ హెడ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, రైతులకి అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లాలో మొదటి పత్తి ప్రొక్యూర్మెంట్ కేంద్రం ఇక్కడ గురజాల కాన్స్టిట్యుయెన్సీలో అమర్లింగేశ్వర్ ఎంటర్ప్రైజెస్ పిడుగురాళ్ళ కింద ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా మొత్తానికి 11 సెంటర్స్ ఈసారి ఏర్పాటు చేస్తున్నాము. వచ్చే 5 రోజులు అన్ని సెంటర్స్ స్టార్ట్ చేయబోతున్నాము. గత సంవత్సరం కూడా మనకి కనీసం 20% పత్తి ఏం వాళ్ళు రైతులు వేస్తున్నారు, 20% కనీసం సిసిఐ కొనుగోలు చేస్తుంది. ప్రతి సంవత్సరం వాళ్ళకనే వెళ్తుంది కాబట్టి ఈసారి కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ ఈ 11 సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాము. కొన్ని నిబంధనలు ఈసారి మారినాయి. దాని గురించి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి, మన రైతులకి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత ఒక్క వారం నుంచి అందరికీ ఈ యాప్ ఏం వాడుకోవాలి, రిజిస్టర్ ఎలా చేయాలి, స్లాట్ బుకింగ్ ఏం చేయాలి, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎక్కడ పత్తి ఎక్కువ వాళ్ళు కల్టివేట్ చేస్తున్నారు దీని గురించి అవేర్నెస్ సెషన్స్ కూడా పెట్టడం జరిగింది. గత సంవత్సరం 21 నవంబర్ నుంచి ఈ సెంటర్స్ మొదలు పెట్టాము. కానీ ఈ సంవత్సరం కొంచెం ముందుగానే ఈ నిబంధనలు మారినాయి కాబట్టి దీని గురించి అవేర్నెస్ ఉండాలి కాబట్టి కొంచెం ముందుగానే ఓపెన్ చేయడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 20,000 హెక్టర్ ఎక్కువ పత్తి వేయడం జరిగింది ఈ జిల్లాలో.
85,000 హెక్టర్ పత్తి మనకి కనీసం 2 లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్టివిటీ వస్తుంది. లాస్ట్ ఇయర్ CCI వాళ్ళు 35,000 మెట్రిక్ టన్స్ కొనుగోలు చేశారు. సో ఈ ఇయర్ కూడా వాళ్ళు మినిమం ధర 8,000 కంటే 8,000 పర్ క్వింటల్ కంటే ఎక్కువ ఇస్తున్నారు. కానీ వాళ్ళు FAQ requirements ఏమున్నాయి, ప్రత్యేకంగా తేమ శాతం 8 to 12% ఉండాలి. తప్పకుండా ప్రతి ఒక్క రైతు CM యాప్లో రిజిస్టర్ చేయాలి. వాళ్ళు రిజిస్టర్ చేస్తే కాపాస్ కిసాన్ యాప్ ద్వారా వాళ్ళకి స్లాట్ బుకింగ్ వస్తుంది. అంటే వాళ్ళు ఏ మిల్కి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, వాళ్ళకి మెసేజ్ వస్తుంది. ఆ టైంకి వాళ్ళు వెళ్ళి అక్కడ ఇది అమ్మకాలు చేయాలి. బిఏ ద్వారా మన RSK ద్వారా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. చాలా కోఆపరేషన్తో up to field level, up to RSK level వరకు, అప్ టు రైతుల వరకు, చివరి వరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అందరు డిపార్ట్మెంట్ సాయంతో ఇది చక్కగా చేయాలి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మనకి ఎక్కువ గురజాల కాన్స్టిట్యుయెన్సీ ప్రతి ఇయర్ ఎక్కువ కొనుగోలు ఇక్కడ ఉంటుంది, ఎక్కువ అర్లీగా ఉంటుంది. ఇక్కడ సమ్మర్ క్రాప్ వేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మొదలై చివరి అక్కడ చిలుకలూరిపేట, నరసరావుపేట వైపు వెళ్తుంది. కాబట్టి మొదటి సెంటర్ ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ రైతులు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించాలి. ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వస్తే మన మిల్స్ వాళ్ళకి, CCI వాళ్ళకి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.